నా కోసమే ఈ ప్రాణ త్యాగము, నా కోసమే ఈ సిలువ యాగము, నా కోసమే ఈ ప్రాణ త్యాగము, నా కోసమే ఈ సిలువ యాగము. కలువరిలో సిలువ నా కోసమే, కలువరిలో సిలువ నా కోసమే, నా కోసమే ఈ ప్రాణ త్యాగము, నా కోసమే ఈ సిలువ యాగము. నా మనస్సుతో చేసిన పాపానికై, నా తలంపుతో చేసిన అవిధేయతకై, నా మనస్సుతో చేసిన పాపానికై, నా తలంపుతో చేసిన అవిధేయతకై, నీ శిరస్సులో నీ శరీరములో బలమైన ముళ్ళను గుచ్చినారే, బలమైన ముళ్ళను గ్రుచ్చినారే. నా కోసమే ఈ సిలువ యాగము, నా కోసమే ఈ ప్రాణ త్యాగము. ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా వందనాలు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభైవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. యేసు బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను. మన దేవుడు మన కొరకు కలువరి సిలువలో ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టబడింది. రక్తము బహుగా కారుతోంది. ఆయన చేతులకు గాయాలు, మేకులు కొట్టారు. చేతుల నుండి చేతుల నుండి కూడా రక్తం కారుతుంది. ఆయన కాళ్లకు సిలువలో మేకులు కొట్టారు. ప్రక్కలో బల్లెపు పోటు పొడిచారు. ఎన్నో కొరడాలతో ఆయనను ఆయన వీపులో కొట్టగా ఆయన వీపంతా ఒక భూమిని దున్నట్టుగా దున్నినట్లుగా చా చాలు చాలు ఏర్పడి రక్తపు దారలు కారినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రక్తము కారి ఆయన ప్రాణము పోయినట్లుగా, ప్రాణము విడిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన సిలువ బ బలియాగం ఎందుకంటే నీ కొరకు, నా కొరకు. నీవు నేను మరి ఎన్నటికీ పాపులుగా ఉండకూడదని, రక్షణలో ఉండాలని, పరిశుద్ధులుగా ఉండాలని, దేవుని మరి పిల్లలుగా ఉండాలని, నిత్య రాజ్యానికి వెళ్ళాలని, శాంతిగా, సంతోషంగా, నెమ్మదిగా ఉండాలని, ఆయన రాజ్యంలో ఉండాలని దేవుడు మన కొరకు కలువరి సిలువలో ప్రాణము పెట్టి ఉన్నాడు, చనిపోయి ఉన్నాడు, ఘోర శిక్షను అనుభవించి ఉన్నాడు. కానీ దేవుడు దేవుడు పరిశుద్ధుడు. ఆయన యందు ఏ కపటము లేదు, ఆయన యందు ఏ దోషము లేదు, ఆయన యందు ఏ కళంకము లేదు. ఆయన పవిత్రుడు, ఆయన పరిశుద్ధుడు. కేవలం నీ నిమిత్తం, నా నిమిత్తం ఆయన సిలువలో మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన సిలువ బలియాగము ద్వారా మనకు విమోచన కలుగుతుంది, మనకు నిత్య జీవము దొరికింది. కాబట్టి ఆ దేవుడు దీర్ఘశాంతము గలవాడు, సహనము గలవాడు. మనల్ని రక్షించాలని ఆ దేవుడు ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ దేవునికి లోబడదాం, ఆ యేసు ప్రభు రక్తంతో కడుక్కుందాం, ఆ యేసు ప్రభు నమ్ముకుందాం, నిత్య జీవంలోనికి వెడదాం. సిలువలో మరి ఆయన మరి ప్రాణము పెట్టి ఆయన యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నాం. ఆయన మనలను నీతిమంతులుగా తీర్చి ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభు సిలువ మరణము నీ కొరకే, నా కొరకే. మనం చేసినటువంటి తప్పులు, మనం చేసిన దోషాలు మరి వాటిని కడగడానికి, వాటిని పవిత్రపరచడానికి, శుద్ధీకరించడానికి, నిత్య మరణము నుండి మనలను తప్పించడానికి మన దేవుడే తనకు తాను సిలువలో బలి అయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ యూదులు యేసు ప్రభువును సిలువ వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున మరి సిలువ వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి యేసు క్రీస్తు యొక్క సిలువను అనుదినం, ప్రతిదినం మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మరణమును ప్రతిదినం మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన సిలువలో కార్చిన రక్తమును మనము మరి ప్రభువు బల్లలో జ్ఞాపకం చేసుకొని ఆయన రక్తమును, ఆయన శరీరమును మనం తీసుకొని పరిశుద్ధులమవుదాం. అంతేకాకుండా ఆయన పునరుత్థ మరి అంతేకాకుండా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుందాం. ఈ అంత్య దినాల్లో ఆ సిలువ వేయబడిన యేసు ప్రభు ఎక్కడున్నాడో తెలుసా? నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు. ఎంత ధన్యత! ఆయన ఎక్కడో లేడు. ఆ యేసు ప్రభు నీలోనే ఉన్నాడు, నాలోనే ఉన్నాడు. మరణించి తిరిగి లేచిన యేసు ప్రభు నీతోనే ఉన్నాడు, నీకు తోడుగా ఉన్నాడు. నిన్ను నడిపించడానికి నీ వెంటే ఆయన ఉన్నాడు. నువ్వంటే ఆయనకు చాలా ఇష్టం. నువ్వంటే యేసు ప్రభుకు చాలా ఇష్టం. నువ్వంటే యేసు ప్రభుకి ఎంత ఇష్టం అంటే ప్రాణం పెట్టే అంత ఇష్టం, నీ కొరకు చనిపోయే అంత ఇష్టం.
మరి చూడండి, ఒక కుమారుడిగా, ఒక కుమార్తెగా నువ్వంటే యేసు ప్రభుకి ఇష్టం, నువ్వంటే యేసు ప్రభుకి ప్రాణం. ఆయన ప్రేమ కలిగిన దేవుడు. అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉండడం. ఆయన బలశూరుడు, భూమి ఆకాశం ఆయన పాదపీఠం, అధిక శక్తి సంపన్నుడు, సృష్టిని చేసిన వాడు, సూర్యచంద్ర నక్షత్రాలను చేసిన దేవుడు, మహాదేవుడు, బలమైన దేవుడు, ఉన్నవాడు, మొదటివాడు, కడపటివాడు. మరి అంత గొప్ప దేవుడు సిలువలో తనను తాను తగ్గించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం కూడా తగ్గింపు అనేది కలిగి జీవించాలి. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. ఆయన సింహాసనాన్ని విడిచిపెట్టి, మరి ఆ వైభవాన్ని అవన్నీ విడిచిపెట్టి నీ కొరకు నా కొరకు కలువరి సిలువలో కలువరి సిలువలో బలియాగం అవ్వడానికి లోకానికి వచ్చి బలైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ప్రాణ ప్రతిష్ఠ చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన అర్పించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన జీవితాన్ని మనం కూడా దేవునికి అర్పిద్దాం. మన జీవితాన్ని దేవునికి మనం సమర్పిద్దాం. మన జీవితాన్ని దేవునికి మనం ప్రతిష్ఠిద్దాం. దేవుని కొరకు మనం బ్రతుకుదాం. క్రీస్తు మన హృదయంలో సిలువ వేయబడిన యేసు ప్రభువు ప్రభువుగా ఆయనలో నిత్యము మనలో రాజుగా మనలో యేసు ప్రభు ఏలునుగాక. ఆయన మనలను పరిపాలించునుగాక. ఆయన రక్తములో మరి మనము శుద్ధులమై ఆనందముతో సంతోషంతో మనం జీవించుతుముగాక. కాబట్టి సిలువ వేయబడిన యేసు క్రీస్తు మీలో కార్యము జరిగించునుగాక. మన కుటుంబాల్లో అన్ కుటుంబాన్నంతటిని రక్షించునుగాక. మన గ్రామాన్నంతటిని రక్షించునుగాక. మన దేశాన్ని రక్షించునుగాక. మన సంఘాలను ఇంకా యేసు ప్రభు పరిశుద్ధపరచునుగాక, స్వస్థపరచునుగాక, బలపరచునుగాక. యేసు ప్రభు ఆదరణ కలగచేయునుగాక. మన జీవితంలో కూడా ఆయన సిలువ మరణమును గూర్చి మనము సిలువ మోసేవారముగా, నశించే ఆత్మలను రక్షించడానికి ఆయన సిలువ భారమును మోసేవారముగా, ఆయన పరిచర్య చేసేవారముగా, ఆయన సాక్షులుగా, ఆయన పని చేసేవారముగా, ఆయనను మహిమపరిచేవారముగా, ఆయనకు మహిమకరమైన జీవితాన్ని మనం జీవిద్దాం. ఆయన కాడిని మనం మోద్దాం. మీ భుజముల మీద దేవుని రాజ్యభారము ఉండునుగాక. నశించిన ఆత్మల యొక్క భారము మీ గుండెల్లో ఉండునుగాక. మీ జీవితం యొక్క లక్ష్యం, మీ జీవితం యొక్క గోల్ దేవుని సేవ అయి ఉండునుగాక. మీరేం చేసినా, మీరు వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, మీరు వ్యవసాయం చేసినా, దేవుని పనిలో మీరు పాలు పంపులు పొందుకుందరుగాక. దేవుని పరిచర్య చేద్దరుగాక. దేవుని పరిచారము చేద్దరుగాక. దేవుని సాక్షులుగా ఉందరుగాక. ఆయన మరణమును గూర్చి మీరు సాక్షులుగా ఉందరుగాక. ఆయన గాయాలను గురించి వివరించే సాక్షులుగా ఉందరుగాక. యేసు క్రీస్తు ఇచ్చే రక్తము గూర్చి, ఆయన పెట్టిన సిలువ బలియాగము, మరి ఆయన మరణమును గూర్చి మీరు సాక్ష్యం చెప్పే సాక్షులుగా ఉందురుగాక. ఆ సిలువలో నుండి మీకు స్వస్థత కలుగునుగాక, మనకు స్వస్థత కలుగునుగాక, శారీరక స్వస్థత కలుగునుగాక, మానసిక స్వస్థత కలుగునుగాక, ఆత్మీయ స్వస్థత కలుగునుగాక, వెలుగు కలుగునుగా వెలుగు కలుగునుగాక, చీకటి తొలగిపోనుగాక. సాతాను యొక్క అడుగు, సాతాను యొక్క ఛాయలు, సాతాను యొక్క బంధకాలు, చీకటి రోగాలు, మనశ్శాంతి కలిగి మరి సాతాను యొక్క మరి కట్లు తెగిపోవునుగాక, బంధకాలు తెగిపోవునుగాక, అశాంతి అసమాధానము తొలగిపోవునుగాక, ఆశీర్వాదాలు కలుగునుగాక. సిలువలో నుండి ఆ సిలువలో గాయపడిన యేసు ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. యేసునామంలో ఈ వాక్యాన్ని మరి మీకు మరి విన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.